సరే నాన్న, ఈరోజు మనము చెట్టు బొమ్మ వేసుకున్నాం కదా, ఆయన కొంచెం దగ్గర తీసుకొచ్చి చూపించు. మనము చెట్టు బొమ్మ వేసుకున్నాం. ఇదేం బొమ్మ? చెట్టు బొమ్మ. దీనికి మనం ఏం చేద్దామంటే ఇసుక పోద్దాం, ఓకేనా? అంటే ఇసుకతో బొమ్మలు వేసుకోవడం కదా. ఇప్పుడు నేను వేస్తున్నాను చూడండి ఇసుక. ఫస్ట్ ఇక్కడ చెట్టుకి మనకి కాండా ఉంటుంది కదా, మొదలు అన్నమాట. చెట్టు మొదలు ఉంటుంది కదా. మొన్న మనం చెట్లు చూసి వచ్చాం కదా నాన్న. ఈ ఆకారానికి ఈ విధంగా మనము ఇసుకతోటి బొమ్మ వేసామనుకో భలే ఉంటుంది అన్నమాట. ఇంటి దగ్గర కూడా వేస్తారా మీరు? వేస్తావా? అంటే చెట్టు ఒక్కటే కాదు, ఇంకా మనము కూరగాయలు వేసుకోవచ్చు, యాపిల్స్ వేసుకోవచ్చు, బనానా వేసుకోవచ్చు, ఈ ఇంటి బొమ్మ వేయొచ్చు ఇసుకతోటి. తర్వాత మనము ఇసుకతోటి చిక్ చిక్ పుల్ల ఆడుకోవచ్చు. తర్వాత ఇసుకతోటి మనము గూళ్ళు కట్టొచ్చు. ఆ గూళ్ళు కట్టేసేసి పిచ్చుక గూళ్ళు, గోపురాలు, అట్లా మనం చాలా ఇసుకతోటి చాలా బొమ్మలు తయారు చేయొచ్చు అన్నమాట. అవును కదా? ఇదేంటి? చెట్టు బొమ్మ. చెప్పండి, చెట్టు, ట్రీ. ఇంగ్లీష్లో ట్రీ అంటారు, తెలుగులోనేమో చెట్టు అంటారు అన్నమాట. అవునా? వచ్చిందా చెట్టు బొమ్మ? ఇక్కడ కూడా వేస్తాను నాన్న. ఇది వచ్చేసి ఇదేంటి? భూమి కదా. భూమికి మీద చెట్టు ఇలా మొలిచిందన్నమాట కదా. అవునా కదా? వచ్చిందా? బాగుందా చెట్టు బొమ్మ? మీరు కూడా బొమ్మలు వేస్తాను నేను. ఇప్పుడు మీరు ఆ బొమ్మలు కూడా వేస్తారా మీరు? చెట్టు బొమ్మ బాగుందా? చెప్పండి నాన్న. చాలు, ఇదేంటి? చెట్టు. నాన్న, సైమ చెప్పిందేంటి? చెట్టు. చెట్టు. నువ్వు చెప్పు రోషన్. చెట్టు. మను, నువ్వు చెప్పు. చెట్టు. నువ్వు చెప్పు నాన్న ఇస్మాయిల్. చెట్టు. చెట్టుకి ఏం కాస్తాయి? కాయలు కాస్తాయి కదా. కొన్ని చెట్లకి మామిడికాయలు కాస్తాయి, కొన్ని చెట్లకి సపోటా కాయలు కాస్తాయి, కొన్ని చెట్లకి నేరేడుకాయలు కాస్తాయి. మొన్న మనము ఆ ఉసిరికాయ చెట్టు దగ్గరికి వెళ్ళాం కదా, అది చెట్టే కదా సైమా? మొన్న మనం ఉసిరి చెట్టుకి వెళ్ళాం కదా, కాయలు కింద పడ్డాయి, అవి ఏరుకున్నాం కదా మనము. అవునా? ఏ ఇస్మాయిలు, మొన్న మనము ఉసిరి చెట్టు కాడ వెళ్ళి ఆ ఉసిరికాయ చూసావా కదా? అవునా? ఇలాంటి చెట్లకే ఉంటుంది. ఓకేనా? వెరీ గుడ్ నాన్న, బాగా చెప్పారు. Thank you.